నమస్కారం. ఈరోజు మనం రుణానుబంధం అనే ఒక చాలా లోతైన భావన గురించి మాట్లాడుకుందాం.
నమస్కారం.
అవును, ముఖ్యంగా ఒక పాత జానపద కథ ద్వారా దీన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం.
మన దగ్గర రుణానుబంధం ఒక తలారీ కథ అనే కథనం ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ కథలో అన్యోన్యత, అంటే ఒకరికొకరు ఎలా ముడిపడి ఉంటారు, ఇంకా కర్మ ఫలితాలు, వీటి గురించి ఏం చెప్పారో చూడటం.
నిజమే. ఇది పైకి కథలా అనిపించినా లోపల ఒక తాత్విక చిక్కుముడి లాంటిది కదా.
అవును, సరిగ్గా చెప్పారు. కథలోకి వెళ్తే మన కథానాయకుడు ధర్ముడు. అతను అంటే చెప్పులు కుట్టుకుంటూ బతుకుతాడు, రాత్రిపూట తలారి పని కూడా చేస్తాడు. అయితే అతనికొకటే దిగులు, పిల్లలు లేరని.
అక్కడ్నుంచే కథ మొదలవుతుంది.
అవును. ఈ బాధను ఒక పండితుడితో పంచుకుంటాడు. అప్పుడు ఆ పండితుడు రుణానుబంధ రూపేణ పశు పత్ని సుతాలయః అని ఒక మాట చెప్తాడు.
అంటే దీని అర్థమేంటి?
అంటే కేవలం డబ్బు అప్పులే కాదు, మనం చేసిన పనులు, బాధ్యతలు అవి కూడా ఒక రకమైన రుణాలే అన్నమాట. అవి తీరకపోతే మరుజన్మలో ఇలా బంధాలుగానో అనుభవాలుగానో వెంటాడతాయని ఈ నమ్మకం చెబుతోంది. స్థూలంగా కర్మసిద్ధాంతంలాంటిది.
కరెక్ట్. అయితే ఈ మాట విన్నాక ధర్ముడికి ఒక విచిత్రమైన ఆలోచనొస్తుంది.
ఏమిటది?
తను ఉచితంగా చెప్పులు కుట్టి ఇస్తే ఎవరో ఒకరు ఆ చెప్పులు తీసుకుని తనకు రుణపడతారు గదా. ఆ రుణం తీర్చుకోవడానికే వాళ్ళు తన కొడుకుగా పుడతారని అనుకుంటాడు.
అలాగా, భలే ఆలోచన. కాని
కాని ఊరికే ఇస్తే ఎవరూ తీసుకోరు. అయ్యో, ఉచితంగా వద్దు, నీ రుణం మాకొద్దు బాబోయ్ అంటారు. ప్రయత్నాలు విఫలమయ్యాయి.
సహజమే.
అందుకే ధర్ముడు ఒక ప్లాన్ వేస్తాడు. ఊరి చివర ఎండలో బాగా వేడెక్కిన ఇసుకదారుంటుంది కదా, అక్కడ ఓ కొత్త జత చెప్పులు వదిలేస్తాడు.
అవును.
ఎవరైనా నడవలేక ఇబ్బంది పడేవాళ్లు అవసరంలో ఉన్నారు కాబట్టి తప్పకుండా తీసుకుంటారు, అప్పుడు తనకు రుణపడతారు అని అతను ప్లాన్.
ఓహో, చెప్పుల ఎర అన్నమాట.
అచ్చంగా అంతే. కొన్నాళ్లు చూస్తాడు, ఎవరూ తీసుకోరు. అయినా పట్టు వదలడు. చివరికొకరోజు వెళ్ళి చూస్తే అంటే ప్లాన్ ఫలించిందా?
చెప్పులు మాయం. ఆ, ధర్ముడు ఇక పట్టలేనంత సంతోషపడతాడు. అనుకున్నది జరిగిందని సంబరపడతాడు.
కాని తీసుకున్నది ఎవరు?
అక్కడే ఉంది అసలు విచిత్రం. ఆ చెప్పులు తీసుకున్నది మరెవరో కాదు, మొదట్లో ధర్ముడికి ఈ రుణానుబంధం గురించి చెప్పాడే.
ఆ పండితుడా?
అవును, ఆ పండితుడే. ఆ రోజు ఆయన ఆ దారిలో వెళ్తూ వేడికి నడవలేక ఈ చెప్పులు కనిపిస్తే సరే, తర్వాత యజమానికి డబ్బు చేద్దాంలే అనుకుని వేసుకుంటాడు.
అయ్యో!
కాని ఆ యజమాని ఎవరో ఆయనకి తెలీదు. ఎంత వెతికినా కనిపించడు. ధర్ముడేమో పండితుడు తీసుకున్నాడని తెలిస్తే ఏమనుకుంటాడో అని భయపడి బయటకు రాలేదు. అంటే ఆ పండితుడు రుణగ్రస్తుడుగా మిగిలిపోయాడనమాట. ఆ రుణం తీర్చలేకపోయాననే బాధ, ఆ బాధతోనే ఆయన మరణిస్తాడు. చూడండి, రుణం అనేది ఎంత సూక్ష్మంగా పనిచేస్తుందో. అది కేవలం వస్తువిలువ కాదు, తీర్చలేని ఒక బాధ్యత వల్ల కలిగిన మానసిక సంఘర్షణ.
నిజమే.
చివరికి ఆ పండితుడే ధర్ముడి కొడుకుగా పుడతాడు. పేరు సంగడు.
ఓ, చివరికి ధర్ముడి కోరిక నెరవేరింది.
అవును, ధర్ముడు చాలా ఆనందపడతాడు. కాని సంగడు కొంచెం పెద్దయ్యాక సంపాదించడం మొదలుపెట్టి ఆ డబ్బు తండ్రికివ్వబోతే ధర్ముడు తీసుకోడు.
ఎందుకు?
రుణం తీరిపోతే కొడుకు తనను వదిలి వెళ్ళిపోతాడేమోనని భయం. ఆ రుణం అలా ఉండాలనే అతని స్వార్థం.
అబ్బో, ఇదో కొత్త సమస్య. మరి సంగడి పరిస్థితేంటి? సంగడికి తన పూర్వజన్మ, ఆ చెప్పుల రుణం అన్నీ గుర్తున్నాయట. ఆ రుణం త్వరగా తీర్చేసి ఈ బంధం నుంచి, ఈ జన్మ నుంచి విముక్తి పొందాలని అతని ఆరాటం.
అవును, ఇక్కడ తండ్రి ప్రేమ, కొడుకు తీర్చుకోవాలనుకుంటున్న రుణం, ఈ రెండిటి మధ్య పెద్ద సంఘర్షణ నడుస్తోంది.
చాలా క్లిష్టమైన పరిస్థితి.
కథలో మరో ముఖ్యమైన మలుపు. ఒక రాత్రి ధర్ముడికి ఆరోగ్యం బాగోకపోతే కొడుకు సంగడు తండ్రికి బదులుగా తలారి పనికి, అంటే రాత్రి గస్తీకి వెళతాడు. అక్కడ తోటి తలారి ఒకతనుంటాడు. రాత్రి గడవాలి కదా, మాటల్లో పెడతాడు సంగడిని. అప్పుడు సంగడి చెప్పిన శ్లోకాలు అద్భుతం.
ఆ శ్లోకాలే కీలకం కదా? ఏం చెప్పాడు?
అవును, 4 జాములు, 4 శ్లోకాలు. మొదటిది మాయ గురించి. తల్లి, తండ్రి, బంధువులు, డబ్బు, ఇల్లు ఏవీ మనతో రావు, అశాశ్వతం అని.
హా, నిజమే.
రెండోది, మనలోనే దొంగలున్నారు అంటాడు. కామం, క్రోధం, లోభం ఇవే ఆ దొంగలు. అవి మన జ్ఞానాన్ని దోచేస్తాయని.
అంతర్గత శత్రువుల గురించి అన్నమాట.
మూడోది జీవితం యొక్క దుఃఖమయ స్వభావం గురించి. పుట్టుక, బతుకు, ముసలితనం, చావు అన్ని బాధలే అని. నాలుగోది కాలం గురించి. ఆశలతో, పనులతో బంధించబడి ఆయుష్షు క్షణం క్షణం కరిగిపోతున్నా మనుషులు గ్రహించలేకపోతున్నారని హెచ్చరిస్తాడు.
ఆ శ్లోకాలన్నీ పూర్వజన్మలో పండితుడిగా ఉన్నప్పుడు ఆయనకున్న జ్ఞానమే కదా ఇప్పుడు సంగడి రూపంలో బయటకొస్తోంది.
అవును, రాజుగారు కూడా ఈ మాటలు చాటుగా విని ఆశ్చర్యపోతాడు.
బహుశా ఇది కూడా రుణం తీర్చే పద్ధతేమో. కేవలం వస్తురూపంలోనే కాదు, జ్ఞానాన్ని పంచడం ద్వారా కూడా ఆ పండితుడు తన రుణాన్ని తీర్చుకుంటున్నాడేమో.
కావచ్చు. తెల్లవారగానే రాజు సంగణ్ణి పిలిపించి అతని జ్ఞానానికి మెచ్చి వరహాల మూట బహుమతిగా ఇస్తాడు.
ఓ, అంటే ఇప్పుడు డబ్బుతో రుణం తీర్చవచ్చా?
సంగడు అలాగే అనుకుంటాడు. కాని సరిగ్గా అదే సమయానికి వాళ్ల వీధిలో ఇళ్లకు నిప్పంటుకుంటుంది. అంతా గందరగోళం.
అయ్యో!
ఆ హడావుడిలో సంగడు పొరుగెత్తికెళ్ళి ఆ వరహాల సంచిని తండ్రి చేతులు పెడతాడు. నా రుణం తీరిపోయింది అన్న భావనతో ఆ మంటల్లోనే దూకి ప్రాణం విడుస్తాడు.
అకస్మాత్తుగా.
ఎంత నాటకీయమైన ముగింపు! చివరికా చెప్పుల రుణం అలా తీరింది.
అవును. తరువాత ధర్ముడికి అంతా అర్థమవుతుంది. పండితుడు చెప్పిన మాటలు, కొడుకు చెప్పిన శ్లోకాలు, జరిగినదంతా. ఆ కర్మసూత్రం అతనికి బోధపడుతుంది, జ్ఞానోదయం కొడుగుతుంది.
తన కోరిక నెరవేరినా దాని పర్యవసానాలు, దాని వెనుకున్న తత్వం అన్నీ ఆలస్యంగా గ్రహించాడన్నమాట. మొత్తానికి చూశారా, ఒక చిన్న కోరిక, రుణానుబంధం అనే ఒక భావన ఎలా జన్మలపాటు సాగి ఊహించని మలుపులతో ఒక జీవితాన్ని పూర్తిగా మార్చేసిందో. అసలు దీని అంతరార్థం ఏమిటంటారు?
ఈ కథలో రుణానుబంధం అంటే కేవలం డబ్బు ఇవ్వడమో తీసుకోవడమో కాదు. అది చాలా సంక్లిష్టమైనది. మన ఆలోచనలు, మనం చేసే పనులు, వాటి ప్రభావాలు ఇవన్నీ ఒకదాంతో ఒకటి ముడిపడి ఉంటాయని చెప్తోంది. ఇక్కడ గమనించాల్సింది, ధర్ముడు ఉద్దేశం మంచిదే కావచ్చు, కొడుకు కావాలని. కాని అతనెంచుకున్న మార్గం, ఆ చెప్పుల ఎర, దాని పర్యవసానాలు చూడండి ఎలా ఒకరి జీవితాన్ని నిర్దేశించాయో. అంటే మన చర్యల వెనుక ఉద్దేశం ఎంత ముఖ్యమో, ఆ చర్యలు ఇతరులపై ఎలాంటి ప్రభావం చూపుతాయనేది కూడా అంతే ముఖ్యమనిపిస్తోంది.
నిజమే.
ఈ కథ విన్న తర్వాత మనకు తెలియకుండానే మనం రోజూ చేసే చిన్న చిన్న పనులు, మన ఆలోచనలు కూడా ఎలాంటి సూక్ష్మమైన రుణాలను, బంధాలను సృష్టిస్తూ ఉండొచ్చు, వాటి పర్యవసానాలు ఎలా ఉండొచ్చు అనే ప్రశ్న వస్తుంది కదా.
అవును, తప్పకుండా వస్తుంది. ఇది మనం ఆలోచించాల్సిన విషయం.